నంద్యాల జిల్లా కలెక్టర్ గా రాజకుమారి బాధ్యతలు తీసుకున్నారు. వేద పండితుల, ముస్లిం, చర్చి ఫాదర్ల ఆశీర్వచనంతో కలెక్టర్ రాజకుమారి ఛార్జ్ తీసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రికి నంద్యాల జిల్లా కలెక్టర్ గా నియమించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. నన్ను ప్రభుత్వం ఒక మంచి జిల్లాగా ప్రమోట్ చేశారన్నారు. జిల్లాలోని ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేస్తానని తెలిపారు. జిల్లాను అన్ని విధాలుగా అన్ని రంగాలలో అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని అన్నారు.
మాధుర్యమౌ వర్షముల్ మహిమీద
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అచ్యుతాయ నమః, అనంతాయ నమః, అచ్యుతానంద గోవిందాయ నమః. విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః.
దామోదరాయ నమః,